తలారి గోపియా, అది కూడా పీకే. రెండు క్రేట్లు స్టార్ట్ మదనపల్లి.
రామారావు రావాలా, మళ్ళీ కలుస్తుంది.
First load. First load MR.
ఇట్లా పోతే ఇట్లా వద్దా?
కెమెరా చూడండి.
అందరు కెమెరా చూడండి. మార్కెట్ యార్డ్ అంటే టమాటా మార్కెట్ యార్డ్లో మొట్టమొదటిగా ఎంఆర్ మండి అంటే మోహన్ రెడ్డి గారి మండిలో మండి యజమాని ఈరోజు దాదాపు 15,000 క్రేట్లు, 15 కేజీల క్రేట్లు మొన్న ఆర్జేడీ గారు 2వ తారీఖు మార్చి 2 నుంచి మదనపల్లిలో చిన్న క్రేట్లతో వ్యాపారం చేయమని మండి యజమానులకి అందరికీ చెప్పడం జరిగింది. మదనపల్లి మండినే కాదు, గుర్రంకొండ, తంబలపల్లి, మొలకల చెరువు, అంగళ్ళు, మొలకల చెరువు అంతా కూడా చిన్న క్రేట్లే పెట్టి రైతులందరికీ కూడా మంచి అవకాశంగా ఆర్జేడీ గారు కల్పించడం జరిగింది. లాస్ట్ టైం కమిషనర్ మేడం మదనపల్లికి వచ్చినప్పుడు మేడం కూడా అదే మాట చెప్పడం జరిగింది. రైతులకి మంచి జరగాలనే ఉద్దేశంతో, రైతే రాజు కావాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వంలో, ఈ మంచి ప్రభుత్వంలో మంచి నిర్ణయాలు తీసుకొని రైతును రాజు చేసే విధంగా, రైతు కర్ణాటక పోకుండా, అంటే ఇట్లా కాటాస్పల్లి నుంచి కావచ్చు, అట్లా రామాపురం నుంచి కావచ్చు, అట్లా పుంగనూరు నుంచి కావచ్చు, మన చిగిలిపల్లి నుంచి కావచ్చు, ఎక్కడ కర్ణాటకకు రైతులు పోకుండా మదనపల్లికి ఇట్లా మన ఆంధ్రాలో ఉండే మండీలకి రావాలంటే రైతులు చిన్న క్రేట్లు అయితే వస్తాము, చిన్న క్రేట్లు మేమే గ్రేడింగ్ చేసుకొని వస్తాము ఇక్కడ పంట పొలాల్లోనే అని చెప్పడం జరిగింది. రైతుల కోరిక మేరకే ఈరోజు పెద్ద ఎత్తున ఈ మండీలో స్టార్ట్ చేయడం జరిగింది. చిన్న క్రేట్లలో అంటే 15 కేజీలు ఉంటాయి కాయలు. మీరు గమనించండి, పక్కన వచ్చి 25 కేజీల క్రేట్లు ఉంటాయి ఆల్రెడీ. ఆ 25 కేజీల క్రేట్లు ఇంత హైట్ పెడితే కాయ నలిగిపోతుంది. దీని మీద ఇంకో హైట్ పెట్టినా కూడా, ఇంకో క్రేట్ పెట్టినా కూడా కాయ నలగదు, డ్యామేజ్ కాదు. స్థలం కూడా కలిసి వస్తుంది. ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి స్థలం కలిసి వస్తుంది, ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉంటుంది. కాయ ఒకదాని మీద ఒకటి పెట్టినా కూడా కాయ చెడిపోదు, నలిగిపోదు, అన్ని రకాలుగా కూడా బాగుంటుందని ఈ చిన్న క్రేట్లు నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. మాకెంత చాలా సంతోషంగా ఉంది. ముందుగా మన మోహన్ రెడ్డి గారికి ధన్యవాదములు. ప్రతి మండి కూడా తెప్పించేదానికి అందరూ సమాయత్తమైనారు కాబట్టి గవర్నమెంట్ కూడా మా పాత్ర కూడా వీళ్ళకి దాదాపు 3 కోట్ల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. అతి త్వరలో అవి కూడా రేట్లు మదనపల్లికి వస్తాయి. అప్పుడు రైతులకి ఇంకా చాలా బాగుంటుంది.
రైతే రాజు, రైతుకి మంచి గిట్టుబాటు, మంచి ధర రావాలని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినంలో స్టార్ట్ అయినాయి. రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ రోజు మంచి రోజు ఏకాదశిని స్టార్ట్ చేస్తున్నాము. ఇంకో రెండు విషయం, ఇప్పుడు మదనపల్లికి రైతులకు సంబంధించింది ఒకటి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగింది. మా ఎక్కడైనా కూడా అరుణాచలమైనా శివుడే, కాళహస్తి అయినా శివుడే, మల్లయ్యకొండ అయినా శివుడే, ఎక్కడైనా శివుడు ఉంటాడు.
మార్చి 2 అమలు చిన్న క్రేట్లు సిబ్బంది.
కాబట్టి ఇక్కడ గిరి ప్రదర్శన చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుందని అందరికీ తెలుసు.
మోహన్ గారు నమస్కారం సార్.
భాగంగా కాళహస్తిలో
తొలి పులి నీదే.
పవన్ కళ్యాణ్ గారు.